హలో అండి, నేను ఈరోజు మీ అందరికీ ఒక మంచి హెల్దీ రెసిపీ చూపిస్తాను. ఇది వచ్చేసి న్యూ హెర్బ్స్ వాళ్ళది హెల్దీ సీడ్స్ మిక్స్ అనమాట. ఇందులో వచ్చేసి మొత్తం 5 రకాల సీడ్స్ ఉంటాయి. ఇప్పుడు బాగా హెయిర్ గ్రోత్కి, ఇంకా హార్మోన్ ఇంబ్యాలెన్స్కి, ఇట్లాంటి వాటికి అన్నిటికీ మంచిగా ఉపయోగపడుతుంది కదా. ఇవి వచ్చేసి ఏమేమి ఉన్నాయంటే చెప్తాను. ఇవి ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు అంటారు. ఫ్లాక్స్ సీడ్స్ ఒకటి, ఇంకొకటి చియా సీడ్స్, వాటర్ మిలన్ పుచ్చ విత్తనాలు, సన్ఫ్లవర్ అండి పొద్దుతిరుగుడు విత్తనాలు, పంప్కిన్ సీడ్స్ గుమ్మడి విత్తనాలు. వీటన్నిటిని మామూలుగా నీళ్ళల్లో నానబెట్టుకొని తినమన్నారు. బట్ నేనేం చేస్తున్నాను అంటే కొత్త ప్రయోగం అనమాట. ఇదంతా పౌడర్ చేసేసి బెల్లం పాకం చేసి కలిపి చిన్న ముద్దలాగా చేసి పెడదాం అనుకుంటున్నాం పిల్లలకి, నాకు. కానీ చాలా మంచి రెసిపీ అండి. మనం ఎట్లా తిన్నా కానీ మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది నేను ఆఫర్లో తీసుకున్నాను. నా కూపన్ కోడ్ ఉంటే కూపన్ కోడ్ యూజ్ చేసి తీసుకున్నాను.